గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులు వారి విధులను, బాధ్యతలను పూర్తిగా అవగాహన చేసుకుని విధులు నిర్వర్తించాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ కోరారు. సోమవారం సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవనంలో సమావేశ మందిరంలో గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులను ఉద్దేశించి ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామ పంచాయతీ నిర్వహణను ఆషామాసిగా తీసుకోవద్దని, గ్రామ పంచాయతీల సక్రమ నిర్వహణకు సీనియర్ అధికారులను సైతం గ్రామ పంచాయతీ అధికారులుగా నియమించడం జరిగిందని, ప్రత్యేక అధికారులు సర్పంచ్ల కన్నా ఇంకా జాగ్రత్తగా గ్రామ పంచాయతీల విధులు నిర్వహించాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలను సక్రమంగా నిర్వహించే బాధ్యత ప్రత్యేక అధికారులపై ఉంచిందని తెలిపారు. ముఖ్యంగా ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా ఈ నెల ఏడు నుండి చేపట్టనున్న ప్రత్యేక పారిశుద్ధ డ్రైవ్ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించాలని కోరారు. గ్రామాలలో తాగునీటికి ఇబ్బంది రాకుండా ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని, తాగునీటి కోసం ప్రజలు ఇబ్బందులు పడకుండా చూసుకోవాలని, ఇందుకుగాను ముందు నుండే సరైన విధంగా ప్రణాళిక రూపొందించుకోవాలని చెప్పారు. ముందుగా గ్రామంలో సర్వే నిర్వహించి తాగునీటి విషయంలో ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నట్లయితే గుర్తించి వాటిని ముందే పరిష్కరించుకోవాలని, అలాగే గడిచిన నాలుగైదు సంవత్సరాల్లో గ్రామంలో ఎక్కడైనా తాగునీటి సమస్యలు ఉత్పన్నమైనట్లయితే వాటి పరిష్కారానికి తీసుకున్న చర్యలు వంటి అంశాలపై విశ్లేషణ చేయాలని అన్నారు. అలాగే ఆర్థిక అంశాల పట్ల పూర్తి జాగ్రత్తగా ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యంగా ఉండవద్దని, ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం ఆర్థిక అంశాలు నిర్వహించాలని అన్నారు. స్పెషల్ శానిటైజేషన్ డ్రైవ్ విషయమై నియోజకవర్గ ప్రత్యేక అధికారులతో మాట్లాడడమే కాకుండా గ్రామ స్థాయిలోని అన్ని శాఖలకు సంబంధించిన సిబ్బందిని భాగస్వామ్యం చేసి మంగళవారం ఒక అవగాహన సమావేశాన్ని నిర్వహించాలని, ఈ సమావేశంలో అన్ని అంశాలు చర్చించాలని సూచించారు.
చాలా డీటెయిల్గా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఒకటి ఏంటంటే ఎంతవరకు మీరు అబ్జర్వ్ చేసుకున్నారు అనేది క్రూషియల్. రెండు నాకు కొంచెం పంచాయత్ రాజ్ దీనిలో ఏఈలుగా పనిచేస్తున్నారు. సర్పంచెస్ ఉన్నప్పుడే ల్యాప్సెస్ ఉంటే వాళ్ళకు తెలుసు కూడా తెలుసుకుంటారు. అందుకని ఈరోజు రెగ్యులర్గా మండే కన్వర్జింగ్ ఇది ఇంపార్టెంట్ కాబట్టి స్పెషల్ ఆఫీసర్స్ మీటింగ్ ఓరియంటేషన్ లాగా పెట్టడం జరిగింది. చాలా డీటెయిల్స్ డీపీఓ గారు చెప్పారు. తర్వాత ముఖ్యంగా మనం చూడాల్సిన రెండే అంశాలు యాజ్ ఆఫ్ now. ఒకటి శానిటేషన్ డ్రైవ్ లో చేయవలసిన యాక్టివిటీస్, రెండోది డ్రింకింగ్ వాటర్ కనుక అవసరం. డ్రింకింగ్ వాటర్ ఎక్కడన్నా కానీ ఎవరన్నా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తారనో లేకపోతే అవన్నీ ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే ఎక్కడన్నా గ్యాప్స్ ఉన్నాయి, because if are doing for all it will reflect badly on the district.
సో ఏవేవైతే ఉన్నాయో కొంత సర్వే లాగా దాన్ని మళ్ళీ ఏదో పెద్ద
సేవల ఏర్పాట్లు ఉండాలి, ఇవన్నీ ఉండాలి. కాబట్టి అవన్నీ ప్రాపర్ గా జరిగి అదంతా టెక్నికల్ అథారిటీ పార్ట్స్ ఏవైతే మార్కెటింగ్ చేస్తారో అది రిలీజ్ చేస్తారు. అప్పుడు లోపల ఈయన రిజెక్ట్ చేయటమా లేకపోతే నెక్స్ట్ లెవెల్ ఆటోమేటిక్ వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత టెక్నికల్ అథారిటీ ఏదైతే ముడా కానీ వాళ్ళు కానీ డిటిసిపిఓ కానీ నూట పద్నాలుగో సెక్షన్ బిల్డింగ్ పర్మిషన్లకు సంబంధించి ఉన్నది. ఇది కూడా మరి ముడా ఏరియాలో ముడా వారు, తర్వాత గ్రామ పంచాయతీ ఫైనాన్షియల్ రిసోర్సెస్ ఇందాక బ్రాడ్ గా చెప్పాను. గ్రామ పంచాయతీ ఓన్ సోర్స్ అన్నాను. ఓన్ సోర్స్ లో మరి ఇంటి పన్నులు, తర్వాత.